पल्लवी, आप सभी का ग्राम सेवा न्यूज चैनल में तहे दिल से स्वागत करती हूँ। ग्राम सेवा न्यूज चैनल महाराष्ट्र में भिवंडी, शिरडी, सूरत, नासिक, सोलापुर, बेंगलोर, इन सभी शहरों में गुजराती के साथ साथ मराठी, तेलुगु और हिंदी माध्यम के द्वारा प्रसिद्ध हुए। आज ही ग्राम सेवा न्यूज चैनल को सब्सक्राइब करें, शेयर करें और लाइक करें।
జిల్లా చందంపేట, తంగళ్లపల్లి, రాజీవ్ నగరు, మరి అన్ని ప్రాంతాలలో ఉన్న కుటీర పవర్లూమ్ యజమానులకు విజ్ఞప్తి. తేదీ 28/1/2025 రోజు మంగళవారం రోజున ఉదయం 9:30కు మరి స్థానిక శివాలయంలో సమావేశం ఏర్పాటు చేయడమైనది. కాబట్టి ఈ సమావేశానికి ప్రతి ఒక్క కుటీర పరిశ్రమ యజమానులు తప్పనిసరి రావాలి. రావాల్సిన అవసరం ఏముంది అని అనుకోకూడదు. ఎందుకంటే భవిష్యత్ కార్యాచరణలో ప్రభుత్వం ఇస్తున్న బతుకమ్మ చీరల ఆర్డర్ విషయాలల్లా మరి ఇప్పుడు మనకు ప్రతి ఒక్కరికి పనెలు, కొత్త జాలలు, అదేవిధంగా వీటికి దాదాపు ఒక్కొక్క సాంచకు 5,000 ఖర్చు అవుతుంది. కాబట్టి వీటిని దృష్టిలో పెట్టుకొని మరి మొన్నటిదాకా ఏదైతే ఉందో బ్యాంకు ద్వారా లోన్లు ఇస్తామని చెప్పడం జరిగింది. ముద్ర లోన్ల విషయాలు కావచ్చు, మరి ప్రభుత్వము మనకు ఎలాంటిది ఇతర సహాయాలు చేస్తామని చాలా సందర్భాల్లో చెప్పింది. కాబట్టి ఇవన్నిటి మీద భవిష్యత్ కార్యాచరణ మనము ఆలోచించి దీన్ని ఒక నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి యజమానులు కూడా చిన్న చిన్న కుటీర పరిశ్రమ యజమానులను ఇబ్బందులు పెడుతూ మరి వాళ్ళు ముందుకు పోకుండా వాళ్ళ సంఘాలు వాళ్ళ వద్దనే ఉంచుకొని వాళ్ళని బాగా ఇబ్బంది పెడుతున్నారని తెలిసింది. కాబట్టి మీ ఇబ్బందుల గురించి కూడా ప్రతి ఒక్క కుటీర పవర్లూమ్ యజమాని మనస్ఫూర్తిగా మాట్లాడుకునే అవకాశం వచ్చింది. కాబట్టి మేము మీ సమస్యల మీద కొట్లాడేందుకు సిద్ధంగా ఉన్నాం. కాబట్టి మీరు అందరు తప్పనిసరి రావాలని సందర్భంగా కోరుకుంటున్నాం.